హాయ్ అండి, మీ Venkataramana kitchen. ఈరోజు బెండకాయల పులుసు. ఏం బెండకాయలో తెలుసా? హైబ్రిడ్ బెండకాయలు అనమాట. నాటు బెండకాయలు అయితేనేమో సన్నగా పొడుగ్గా ఉంటాయి, ఇవైతేనేమో ఇలాగ ఉంటాయి అనమాట. ఈ లేతవి కూడా ఇంకా లావు ఎక్కుతాయి, కోతులు తింటేనే అని కోసేసామన్నమాట. ఇవి ఈ శుభ్రం కడుక్కొని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. వాటిలోకి మీడియం సైజు 6-7 టమాటాలు వేసుకోవాలి, ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం నిమ్మకాయ సైజు అంతా చింతపండు అనమాట. ఇవన్నీ ఈ చింతపండు కొద్దిగా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇవన్నీ కోసి ముక్కలుగా కట్ చేసుకొని రెడీ చేసుకున్నాం. సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి అన్నమాట. ఇది తింటుంటే కూడా చాలా రుచిగా ఉంటాయి ఈ బెండకాయలు. ఇంతకుముందు కొంతమందికి తెలియదు, ఈ కొత్తగా వేసాడనమాట మా అన్నయ్య గోంగూర తోటలో. చాలా బాగుంటాయి అన్నమాట. చూడు, ఇంకా ఈ లావు అయితే ఇంత లావు అవుతాయి అనమాట. ఈ కోతులు పడదట్టుకోలేక తీసేసామన్నమాట. ఇది ఈ విధంగా కట్ చేసుకుని సన్నగా వీటిని పక్కన పెట్టేసుకున్నాం. చింతపండు నీళ్ళల్లో నానబెట్టామన్నమాట. ఇది పక్కన పెట్టుకొని దీని పిసికి పక్కన పెట్టుకుందాం. టమాటాలు ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఈ నాటు టమాటాలు అనమాట, చాలా రుచిగా ఉంటాయి. హైబ్రిడ్ టమాటాలు ఎంతెంతలా ఉంటాయి, కండలు కండలుగా, తొందరగా ఉడకనే ఉడకవు అనమాట. ఈ తొందరగా ఈజీగా ఉడికిపోతాయి. వీటిలో 2 చెంచాలు కారం, 2 చెంచాలు కారం వేసిన తర్వాత 1 చెంచా గరం మసాలా, ఉప్పు 2 చెంచాలు, గల్లుప్పు వేసుకుంటున్నా 2 చెంచాలు. వేసుకున్న తర్వాత వీటిని ఇలా బాగా పిసకాలన్నమాట. బాగా పిసుకుతా ఇది మెత్తగా పిసుక్కుంటే ఆ పులుసులో పోసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా పిసికి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ మధ్య మా మామయ్య కొడుకు ఒక అబ్బాయికి పెళ్ళి కుదిరింది. అప్పుడు పెట్టాను మీకు నిశ్చితార్థం, మ్యారేజ్ అవని, పెళ్లి ఫోటోలు, నిశ్చితార్థం ఫోటోలు, పెళ్లి ఫోటోలు మొత్తం పెట్టాను కానీ చూపించాను కదా. ఆ అమ్మాయి తాలూకా అమ్మను పెద్దమ్మ వాళ్ళిద్దరే అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నాడు వాళ్ళకి. వాళ్ళిద్దరు అక్క చెల్లెలు నాకు ఆ పెళ్ళిలో వాళ్ళు పరిచయం అయ్యారనమాట. ఆమె నాకు వదిన అయ్యిద్ది.
వదిన నేను ఇట్లా యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను, నేనైతే చదువుకోలేదు, మాట అయితే నైస్గా రావట్లేదు, ఒకసారి చూడండి అని పెట్టాను. నాకు ఎంకరేజ్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ చుట్టాలకి అందరికీ మనమ్మ యూట్యూబ్ ఛానల్ చేస్తుంది, మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్లు కొట్టండి అని చెప్పి ఆమె కొట్టి ఇచ్చి ఆమె చెల్లితో కూడా నాకు చేసి పర్లేదు బాగానే చేస్తున్నా, చేయంగా చేయంగా బాగానే వచ్చిద్దిలే అని చెప్పింది. ఆమె పేరు ఏందో తెలియదు కానీ ఆమె వాట్సాప్ మాత్రం లక్ష్మీ నరసింహ అని పెట్టింది. ఆ పేరైతే తెలియదు నాకైతే, వదిన వరుస అయిద్ది అనమాట. ఆమె లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి చైర్మన్ అనమాట. ఆమె అసలు ఏమాత్రం గర్వపడకుండా నేను చెప్పంగలే నాకు దగ్గర చేసి నాతో బాగా మాట్లాడి వాళ్ళందరి చేత సబ్స్క్రైబ్లు లైక్లు కొట్టించి నేను పెట్టే వీడియోలు రోజు చూస్తుందంట. పర్లేదు ఇంకొంచెం మారు ఇంకొంచెం మారు బాగానే చేస్తావని నన్ను ఎంకరేజ్ చేస్తుంది. మా ఇంట్లో మా బంధువులు కూడా చేయట్లేదు కానీ ఆమె చేస్తుంది అనమాట. నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you వదిన గారు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పులుసు ఇందులో పోసుకోవాలన్నమాట. ఇలా పిసికి ఇవి దీంట్లో పోసుకుంటే సరిపోద్ది అన్నమాట. చాలా బాగుంటుంది అన్నమాట ఇలా ఈ విధంగా చేసుకుంటే. పొయ్యి మీద కళాయి పెట్టి కూర తయారు చేద్దాం. ఆయిల్ వేడెక్కింది, 4 చెంచాలు ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకున్నాం. పోపు గింజలు వేగినాయి కదా, 2 ఎండుమిరగాయలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయల ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కచ్చా బచ్చ దంచుకున్న అల్లం పేస్ట్ ఇది కూడా కొంచెం వేగాలన్నమాట. కరివేపాకు కొంచెం, కొద్దిగా 10 నిమిషాలు ఫ్రై అవ్వాలి. చాలా బాగా వేగినాక బెండకాయ ముక్కలు వేసేద్దాం.
ఈ విధంగా కొద్దిసేపు మగ్గనిచ్చి పసుపు వేయాలన్నమాట. కొంచెంసేపు మగ్గనియాలి. ఇందులో ఒక చెంచా పసుపు వేద్దాం. పసుపు వేసి తిప్పుతా ఉన్నా. ఇలా తిప్పుకొని ఇంకొంచెం మగ్గనిచ్చి పులుసు పోద్దాం. మగ్గిందనమాట. ఇప్పుడు ఈ పులుసు పోద్దాం. ఈ పులుసు పోతే చాలా ఉడికి ఉడికి 10 నిమిషాలు పట్టిద్ది ఇది ఉడికేసరికి. నేను చెప్పాను గుంటూరు ఆ వదిన గారు, అమ్మాయి నేనే ఫోన్ చేస్తే, అమ్మాయి రమణ బాగున్నావమ్మా, వీడియోలు బాగా చేస్తున్నావు, నువ్వు చేసే అన్నీ నేను చూస్తున్నా, లైకులు కొడుతున్నానని చెప్పింది. వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, చెల్లె గవర్నమెంట్ ఎంప్లాయ్. చాలా ఎంకరేజ్ చేసి నన్ను బాగానే చేస్తున్నా, ఇంకొంచెం మార్పు తెచ్చుకోమ్మా, బాగానే వస్తావు ఇంకంతే అని చెప్పి నన్ను చాలా ఎంకరేజ్ చేసింది. వాళ్ళు ఎంకరేజ్ చేసి గుడి వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు వాళ్ళ పేరు మీద గుడి, వాళ్ళు చచ్చిపోవటంతో ఆయన్ని ఇంకొప్ప చెప్పారనమాట. ఇంటికి పెద్ద కూతురైనా పెద్ద కొడుకైనా కుటుంబం బాధ్యతలుగా ఆమె అది తీసుకొని అక్కడ పూజలు బాగా చేయించిద్ది అనమాట. లక్ష్మీ నరసింహ కళ్యాణం అవన్నీ అందరినీ కలుపుకొని చాలా బాగా చేయించిద్ది పూజలు. నన్ను కూడా రామని చెప్పింది ఫోన్ చేసి, పలానా నెలలో ఏప్రిల్ నెలలో ఫిబ్రవరి నెలలో రా రమణ అని చెప్పింది. నువ్వు అవుతావులే, నేను రోజు నీ వీడియోలు చూస్తున్నాను, లైక్లు కొడుతున్నాను, అప్పటికన్నా ఇప్పుడు కొంచెం మార్పు వచ్చింది, ఇంకంతే ఇంకొంచెం మార్పు తెచ్చుకో అని చెప్పింది ఆ వదిన. అలా ఇంట్లో వాళ్ళకన్నా ఆమె నాకు ఎంకరేజ్ చేసేసరికి చాలా సంతోషంగా ఉంది. ఇంక దీనిపైన మూత పెట్టి ఉడికించుకుందాం. కూర అయితే కొంచెం ఉడికిందనమాట. ఇంకొక 10 నిమిషాలు ఉడకాలి. నేను చెప్పిన అక్క చెల్లెళ్ళని చూడాలంటే చిన్న వీడియోలో ఉంటుంది. వాళ్ళిద్దరూ ఒక చాటకాడ కూర్చొని బాయ్ బాయ్ చెబుతుంటారు. కొంచెం లావుగుండామా అక్క, సన్నగుండామా చెల్లెలు అనమాట. నేను మాట్లాడామా వాళ్ళ హస్బెండ్ ఆమె లక్ష్మీ నరసింహస్వామికి అభిషేకం చేసేటప్పుడు వీడియో తీశాను, అది కూడా చిన్న వీడియోలో పెట్టాను. వాళ్ళిద్దరిని మీరందరికీ ఆశీస్సులు అందించండి. కూర అయితే ఉడికిపోయింది, ఇంకొంచెం ఉడకాలి. గ్రేవీ కూడా చూడండి ఎంత చిక్కగా ఉందో, భలేగా ఉంది. వస్తుంటే కమ్మటాసన వస్తుంది అనమాట.
దైవ పూజ చేయాలంటే రాసి పెట్టుండాలి దేవుడు వాళ్ళకి, అది రాసి పెట్టున్నారు ఆమెకి. వాళ్ళ నాన్న అమ్మ వారసత్వం ఆమె అలా చేయాలని దేవుడు రాసి పెట్టాడు. లక్ష్మీ నరసింహ సేవ చేయటం, అక్కడ ఉన్న వాళ్ళందరినీ గెలుపుకొని పూజలు చేయటం అంటే మామూలు విషయం కాదు. ఆమెకు అందరూ సపోర్ట్ చేస్తారు. అందుకే వాళ్ళిద్దరిని అందరూ ఆశీస్సులు ఇవ్వండి. ఇంకొంచెం ఉడకాలి కూర. కూర అయితే ఉడికిపోయింది, చాలా బాగా ఉడికింది. గ్రేవీ కూడా చూడండి ఎంత చిక్కగా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఇంత బాగుంది, కమ్మటాసన వస్తుంది. దీంతో ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం చూద్దాం. సూపర్గా ఉంది, అన్నీ సరిపోయినాయి. మళ్ళీ మూత పెట్టి 5 నిమిషాలు. ఉడికిపోయింది కదా. దీంట్లో మసాలా ధనియాల పొడి ఒక చెంచా వేసుకున్న తర్వాత ఎంత బాగుంది చూడండి, చాలా రుచిగా ఉంది. గ్రేవీ కూడా చిక్కగా బాగుంది. కూర అయితే రెడీ అయిపోయింది. దీని మీద కొత్తిమీర చల్లుకొని తిప్పుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది అన్నంలోకి, రాగ సంగటిలోకి, జొన్న సంగటిలోకి, చపాతీల్లోకి, పుల్కాల్లోకి చాలా బాగుంటుంది అనమాట ఈ కూర. ఈ విధంగా చేసుకోండి. ఒకసారి నచ్చితే ఒకసారి ట్రై చేయండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి. బాయ్.